Hi friends, welcome back to Padala Podarillu, నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం 57వ భాగం. సరే నువ్వు ఫ్రెష్ అయ్యావా అని అడుగుతాడు విక్రమ్. హా సార్, డ్రెస్ లేదుగా అందుకే బ్రష్ వరకు చేసుకున్నానని ప్రణయ్ చెప్పగానే, సరే మరి టిఫిన్ ఆర్డర్ ఇస్తాను, తినేసి ఆంటీ దగ్గరికి వెళ్దాము. నేను డాక్టర్తో మాట్లాడి విషయం కనుక్కొని ఇంటికి వెళ్తాను, లేదంటే అమ్మ కంగారు పడతారు అని చెప్పుకుపోతున్న విక్రమ్ మాటలను వింటున్న ప్రణయ ఒక్కసారిగా డల్ అయిపోతుంది. విక్రమ్ తనని వదిలి వెళ్తాడు అని తెలియడంతో. కానీ తప్పదు కాబట్టి సైలెంట్గా వింటుంది ప్రణయ. ఆర్డర్ పెట్టేసి ఫ్రెష్ అయి వస్తాడు విక్రమ్. ప్రణయ డల్గా బెడ్ మీద కూర్చొని ఉండడం చూసి వెళ్ళి పక్కనే కూర్చుని ప్రణయ్ చేతిని తన చేతిలోకి తీసుకొని, ఏమైంది మళ్ళీ? ఆంటీ గురించేనా? చెప్పానుగా ఏమీ కాదని, కాకుండా చూసుకుందామని, నువ్వు ఇంకా ఆ విషయం గురించి ఆలోచిస్తున్నావా అంటూ కిందకి వాల్చేసిన ప్రణయ మోముని పైకెత్తి చూడగానే కళ్ళ నిండా నీళ్లతో విక్రమ్నే చూసిన ప్రణయ ఒక్కసారిగా విక్రమ్ని గట్టిగా హగ్ చేసుకుని తన బాధ తీరే వరకు ఏడుస్తుంది. కాసేపటికి విక్రమ్ని వదిలి సారీ అని చెప్పి అక్కడ నుండి లేవబోతుంది ప్రణయ. చటుక్కున ప్రణయ్ చేతిని పట్టుకుని విక్రమ్ లాగడంతో వెళ్ళి అతన్ని కరుచుకుపోయింది ఒక్కసారిగా. మెల్లిగా తలెత్తి చూసిన ప్రణయ్ని చూస్తూ నవ్వుతున్నాడు విక్రమ్. ఎందుకు నవ్వుతున్నారు మీరు అని ఉక్రోషంగా అడుగుతుంది ముక్కు చీదుకుంటూ. నేను అదే అడుగుదామనుకుంటున్నా, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు? అమ్మ కోసమని మాత్రం చెప్పకు, కాదని నాకు అర్థమయ్యింది, కవర్ చేయాలని కూడా చూడకు, సరేనా? నన్ను మిస్ అవుతావని ఫీల్ అవుతున్నావా అని విక్రమ్ అడగగానే, వదలండి సార్ అని తన చేతిని ఇంకా పట్టుకుని ఉన్న విక్రమ్ చేతిని విడిపించుకోవడానికి ట్రై చేస్తుంది ప్రణయ. అది ఎంతకీ రాకపోయేసరికి ఇక సైలెంట్గా కూర్చుని కళ్ళను నేలకు రాసిచ్చినట్టు కిందకు చూస్తూ మెల్లిగా అవును అంటుంది ప్రణయ. విక్రమ్ కావాలనే ఏంటి ఏదో అంటున్నావు, సరిగా వినిపించడం లేదు నాకు, కొంచెం గట్టిగా చెప్పు అని అడగడంతో విక్రమ్ని చూసి మూతి తిప్పుతూ, తెలిసి కూడా అడిగితే ఏం చెప్తాను సార్, ఎవరైనా మీరు కావాలని అడుగుతున్నారని నాకు అర్థమయ్యింది, సరేలేండి ఏం చేస్తాం తప్పదుగా. ఇక టాపిక్ డైవర్ట్ చేయడానికి అన్నట్టు నాకు చాలా ఆకలిగా ఉంది, మీరు చేసిన ఆర్డర్ ఇంకా రాలేదేంటి, వస్తే తినేసి అమ్మ దగ్గరకు పోవాలి, ఇవాళ స్పెషలిస్ట్ వస్తారని టెస్టులు చేస్తారని చెప్పారుగా నిన్న అని విక్రమ్ మడిలో నుండి పైకి లేస్తూ చెప్తుంది ప్రణయ. ఇంతలో డెలివరీ బాయ్ నుండి ఫోన్ రావడంతో రూమ్కే తెచ్చమని చెప్తాడు విక్రమ్, మార్నింగ్ టైం కావడంతో.
అలా పార్సెల్ తీసుకొని ఇద్దరం తినడం పూర్తి చేసుకుని ఆ రూమ్ డోర్ లాక్ చేసుకొని ఐసీయూ ఉన్న సెకండ్ ఫ్లోర్కి వస్తారు ఇద్దరు. అలా వచ్చేపటికి నిన్న నైట్ డ్యూటీలో ఉన్న నర్సు ఐసీయూ నుండి బయటికి వస్తూ బయటే ఉన్న ప్రణయ్ని చూసి, వచ్చారా మేడం, నేనే మార్నింగ్ మీ రూమ్ దగ్గరికి వచ్చాను, డోర్ ఓపెన్ చేయకపోయేసరికి తిరిగి వచ్చేసానని చెప్పి ప్రణయ్ని చూస్తుంది. అప్పుడు అర్థమవుతుంది విక్రమ్కి ప్రణయ్కి మార్నింగ్ డోర్ నాక్ చేసింది ఎవరు అని. నర్సు మాటలకి వెంటనే, అవునా సిస్టర్, ఏమైంది, ఏమైనా ప్రాబ్లమా అమ్మకి? సారీ, నేను వాష్రూమ్లో ఉన్నాను, సార్ నిద్రపోతున్నారు, నేను వచ్చి తీసేపటికి బయట ఎవరూ లేరు అని చెప్తుంది ప్రణయ. విక్రమ్ అక్కడే ఉన్న చైర్లో కూర్చుని వింటున్నాడు వీళ్ళిద్దరి మాటలని. ఇంతకీ మీరు ఎందుకు వచ్చారు అని అడిగిన ప్రణయ్ని చూస్తూ, మేడం నిన్న చెప్పారుగా స్పెషలిస్ట్ వస్తారని, టెస్టులు ఉంటాయని, ఆ డాక్టర్ గారు 10 గంటలకు వస్తారట, మీకు ఇన్ఫర్మేషన్ ఇమ్మన్నారు మా డాక్టర్ గారు, అందుకే వచ్చాను అని చెప్పేసి వెళ్ళిపోతుంది నర్స్. ప్రణయ సుధాకర్ని అలా కాసేపు చూసి విక్రమ్ దగ్గరికి వస్తుంది. విన్నారుగా సార్, స్పెషలిస్ట్ అవడానికి లేట్ అవుతుందట, అప్పటి వరకు మీరు ఉంటారా అని సందేహంగా అడుగుతుంది ప్రణయ. విక్రమ్ ఆలోచనలో పడతాడు. నైట్ ఇంటికి వెళ్ళలేదు, తల్లికి ఫోన్లో ఫ్రెండ్కి బాగాలేదని మార్నింగ్ వస్తానని అబద్ధం చెప్పాడు. ఇప్పుడు ఇంటికి వెళ్ళకుంటే అమ్మకి డౌట్ వస్తుంది. ఇక్కడేమో డాక్టర్ ఇంకా రాలేదు, కాలేజీకి కూడా వెళ్ళాలి ఇవాళ అనుకుంటూ ప్రణయ ఫీల్ అవుతుందని తెలిసి, నేను అలా వెళ్ళి ఇలా వచ్చేస్తానురా, అమ్మకి అబద్ధం చెప్పాను, ఇంటికి వెళ్ళకుంటే డౌట్ వస్తుంది ఇంకా అని ఏదో చెప్పబోయి ఆపేస్తాడు అతని మాటని మధ్యలోనే. విషయం ఏంటని ప్రణయ్కి అర్థమవడంతో, సరే సార్ మీరు వెళ్ళిరండి, నేనున్నానుగా చూసుకుంటాను, ఏదైనా అర్జెంట్ అయితే కాల్ చేస్తాను అని లేని ధైర్యాన్ని ప్రదర్శిస్తూ వచ్చి రాని నవ్వు నవ్వుతుంది ప్రణయ. విక్రమ్కి తెలుసు ఆ నవ్వు ఆ ధైర్యం రెండూ ఫేక్ అని. అయినా ఇప్పుడున్న సిచ్యువేషన్లో అతను ఇంతకన్నా ఏమీ చేయలేక ప్రణయ్నే చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు జాగ్రత్తలు చెప్పి. విక్రమ్ అలా వెళ్తుంటే ప్రణయ్ మనసు బాధతో మూలుగుతుంది. కానీ ఏం చేయగలదు, అతని కోసం ఎదురు చూడడం తప్ప. విక్రమ్ వెళ్ళిపోగానే ప్రణయ డాక్టర్ కోసం ఎదురు చూస్తూ అతను రావడానికి టైం ఉండడంతో ఫోన్ చూస్తుంది. సుగుణకి కాల్ చేయాలి అనుకుని ఎందుకో సైలెంట్ అవుతుంది ప్రణయ. చాలా లోన్లీగా ఫీల్ అవుతుంది ఒంటరిగా కూర్చుని. ఎన్ని రోజులు అనిపించలేదు తనకి నాన్న లేని లోటు. ఫస్ట్ టైం నాకు నాన్న ఉంటే బాగుండేది అనిపించింది ప్రణయ్కి. ఆ ఆలోచన మనసులోకి రాగానే బరువుగా తోస్తుంది తనకి. కానీ అది జరగని పని అని తెలిసి చిన్నగా నిట్టూర్చి తన మనసుని డైవర్ట్ చేసుకోవడానికి ఆన్లైన్ యాప్స్ తిరిగేస్తుంది ఫన్నీ వీడియోస్ కోసం చూస్తూ.
విక్రమ్ అయిష్టంగానే హాస్పిటల్ నుండి ఇంటికి స్టార్ట్ అవుతాడు. దారిలో వెళ్తుండగానే ప్రణయ్కి మెసేజ్ చేస్తాడు, are you okay అని. ఫోన్ చూస్తున్న ప్రణయ విక్రమ్ మెసేజ్ చూడగానే చిన్నగా నవ్వుకుని I'm okay sir, you don't worry అని స్మైలీ ఎమోజీ పెడుతుంది. ప్రణయ్ రిప్లై చూసుకుని కొంచెం హ్యాపీగా అనిపించగా ఇంటికి చేరుకునే పనిలో పడ్డాడు విక్రమ్. కావ్య ఎప్పటిలా కాకుండా త్వరగా నిద్రలేచి రెడీ అయ్యి కొత్త అవతారం ఎత్తుతుంది. శ్యామల గారు నిద్ర లేవక మునిపే నిద్రలేచి పూజగది శుభ్రం చేసి గార్డెన్లోని పువ్వులన్నీ కోసుకొచ్చి అందంగా అలంకరిస్తుంది దేవుని ప్రతిమని. అలా శ్యామల గారు లేచేసరికి పూజ ముగించుకుని బయటికి వస్తుంటుంది కావ్య ధూపం పట్టుకొని. అప్పటికే హాల్ అంతా పొగతో నిండుకుంది. అది చూసిన శ్యామల గారు ఏమైందో అని కంగారు పడుతూ ఆ పొగలో ఎటుపోవాలో తెలియక నడుస్తూ ధూపం వేస్తున్న కావ్యని గుద్దుకుంటారు చూడక. అలా గుద్దుకోగానే ఇద్దరు అదిరిపడి అరుస్తారు గట్టిగా. ఇద్దరు ఒకరినొకరు అక్కడ ఎక్స్పెక్ట్ చేయకపోవడంతో శ్యామల గారు సోఫాలో పడతారు. కావ్యపాప అరుపుకి దెబ్బకి దడుచుకుని కావ్య ఏమో బిత్తరపోయి వెన్ను తట్టుకుంటుంది తుత్తు అనుకుంటూ. హాల్లో వీళ్ళ అరుపులకి మేలుకున్న విజయ్ గారు వెంటనే రూమ్ నుండి బయటికి వచ్చి హాల్లో ఉన్న పొగను చూసి వెంటనే ఫ్యాన్ ఆన్ చేస్తారు. అలా ఒక 3 నిమిషాలకి ఎక్కడి పొగ అక్కడ సర్దుకోవడంతో ఎక్కడ నిల్చున్న వాళ్ళు అక్కడే ఉండడంతో ఒకరినొకరు చూసుకొని హిహి అని పళ్ళు కనిపించేలా ఒక నవ్వు విసురుకుంటారు. కావ్య తన చేతిలోని ధూపం పక్కన పెట్టేసి పూజగదిలోకి వెళ్ళి కర్పూరం వేసుకుని హారతి తీసుకొస్తుంది. హాల్లో ఉన్న అత్తమామల దగ్గరికి ఇంప్రెషన్ కొట్టేయడానికి హారతి పళ్ళెం పట్టుకొచ్చి వాళ్ళ ముందు నిలబడుతుంది బొమ్మల. ఎప్పుడూ లేనిది ఇవాళ కావ్యని కొత్తగా చూస్తున్న వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకుంటారు ఆశ్చర్యంతో. వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూస్తున్న కావ్య ఏంటి అలా చూసుకుంటున్నారు ఇద్దరు, ఇప్పటి వరకు లోపలేగా ఉన్నారు ఇద్దరు, ఇప్పుడు మళ్ళీ చూసుకోవాలా ఏంటి అని చిన్నగా కన్ను కొడుతుంది అల్లరిగా. కావ్య మాటలకి కళ్ళు ఇంత చేసుకుని చిన్నగా కొట్టబోతారు శ్యామల గారు కావ్యని. నన్ను మళ్ళీ కొడుదులే అత్త, ముందైతే హారతి తీసుకో, ఆరిపోయేలా ఉంది అని ఇంకో కర్పూరం బిళ్ళ అందులో వేస్తుంది కావ్య. శ్యామల గారు అప్పటికే ఫ్రెష్ అయి ఉండడంతో హారతి కళ్ళకు అద్దుకుని కిచెన్లోకి వెళ్ళిపోతారు. మామయ్య నువ్వు కూడా తీసుకో అంటూ విజయ్ గారు ముందు ఉంచగానే, లేదురా నేను ఇంకా ఫ్రెష్ అవ్వలేదు, మీ అరుపులకి ఇలా లేచి వచ్చేసాను నేను చెప్తున్న భర్త మాటలకి, ఏం పర్వాలేదండి, చేయక చేయక మీ కోడలు ఇవాళ పూజ చేసింది, హారతి తీసుకోండి, దేవుడు ఏమీ అనుకోడు కానీ అని చెప్పగానే ఆయనకు అది నిజమే అనిపించడంతో నవ్వుతూ కావ్య ముందు హారతి పెట్టగా కళ్ళకి అద్దుకుంటాడు ఆయన. వాళ్ళు అలా తీసుకోగానే పూజగతిలో పెట్టేస్తుంది కావ్య తీసుకెళ్ళి హారతిని.
ఈలోపు కిచెన్లో కాఫీ టీలు ప్రిపేర్ చేసిన శ్యామల గారిని చుట్టేసి, అత్త నువ్వు పక్కకి తప్పుకో, నేను చేస్తాను అంటూ ఆమె చేతిలోని షుగర్ డబ్బాని తీసుకుంటుంది కావ్యపాప. కావ్యలో కనిపిస్తున్న వింత మార్పుని చూస్తూ బుగ్గన వేలేసుకుంటారు శ్యామల గారు. కావ్య చేస్తున్నది చూస్తున్న శ్యామల గారిని, అత్త నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావా, వెళ్ళు వెళ్ళు, హాల్లో మామయ్య పక్కన కూర్చుని పేపర్ చూడుపో అని బలవంతంగా కిచెన్లో నుండి పంపించేస్తుంది కావ్య. కావ్యనే చూస్తూ హాల్లోకి వచ్చిన శ్యామల గారిని చూసి, కాఫీ ఏది శ్యాము అని ప్రేమగా అడుగుతారు విజయ్ గారు. అక్కడ వాళ్ళిద్దరే ఉండడం చూసి, హా మీ కోడల పిల్ల పట్టుకొస్తానని నన్ను నా కిచెన్ నుండి బయటికి పంపించేసిందండి అని చెప్తూ ఆ పక్కగా ఉన్న సోఫాలో సెటిల్ అవుతారు ఆవిడ. 2 నిమిషాల్లో కాఫీ టీలతో వాళ్ళ ముందు ప్రత్యక్షమవుతుంది కావ్య ట్రే పట్టుకుని. నవ్వుతూ అందిస్తున్న కప్పులలో ఉండే వాటిని చూస్తే తాగాలా వద్దా, తాగితే ఉంటామా అనే సందేహంతో కప్పులని కావ్యని మార్చి మార్చి చూస్తున్నారు ఇద్దరూ కూడా. అంతలో ఎంత మార్పు కావ్యలో! ఈ మార్పు దేనికి సూచన? ప్రణయ సంగమం కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది ఈ కథ? మీకు నచ్చినట్టు అయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక ఎపిసోడ్లో మరికొన్ని సరికొత్త భావాలతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.